కార్యక్రమంలో భాగంగా మనము సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈ రోజు మనము స్వచ్ఛత రన్, స్వచ్ఛత మారథాన్ని మనము ఆ, నారపల్లిలో గల నందనవనం పార్క్ లో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మనము గేట్ దగ్గర నుంచి రన్ స్టార్ట్ చేసి మనకి మధ్యలో డీర్స్ పార్క్ ఉన్నటువంటి వాకింగ్ ట్రాక్ మొత్తం చుట్టేసి మళ్ళీ ఇదే ప్లేసెస్ కి రావాలి. మధ్యలో మనకి స్టేజ్ ఉంటది, అక్కడ రిఫ్రెష్మెంట్ స్నాక్స్ అవన్నీ ఉంటాయి. మొత్తం మనం ట- మొత్తం ఒక రౌండ్ వేసిన తర్వాత అక్కడ వెళ్ళి ఆగాలి. స్టార్ట్ చేద్దాం.
Welcome to T R V news. Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని నందవనం పార్క్ నుండి ప్రారంభించిన టూ కే రన్ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించిన పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి. పోచారం పరిధిలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నందవరం నారపల్లి పార్క్ నందు టూ కే రన్ నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాలు ఈ నెల పదిహేడవ తేదీ నుండి రెండు అక్టోబర్ గాంధీ జయంతి వరకు నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో ఎఫ్ఆర్ఓ శరత్ చంద్రారెడ్డి, పోచారం మున్సిపల్ కౌన్సిలర్లు, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, పోచారం మున్సిపల్ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా మనము సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈ రోజు మనము స్వచ్ఛత రన్, స్వచ్ఛత మారథాన్ని మనము ఆ, నారపల్లిలో గల నందనవనం పార్క్ లో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మనము గేట్ దగ్గర నుంచి రన్ స్టార్ట్ చేసి మనకి మధ్యలో డీర్స్ పార్క్ ఉన్నటువంటి వాకింగ్ ట్రాక్ మొత్తం చుట్టేసి మళ్ళీ ఇదే ప్లేసెస్ కి రావాలి. మధ్యలో మనకి స్టేజ్ ఉంటది, అక్కడ రిఫ్రెష్మెంట్ స్నాక్స్ అవన్నీ ఉంటాయి. మొత్తం మనం ట- మొత్తం ఒక రౌండ్ వేసిన తర్వాత అక్కడ వెళ్ళి ఆగాలి. స్టార్ట్ చేద్దాం.
भारत माता की जय, भारत माता की जय, जय जय माता।
పెట్టు పెట్టు. ఏం పెట్టమంటావు?
One, two, three, four. One, two, three, four. One, two, three, four. Speed వేయండి అట్లే.
Opposite, don't touch. Five seconds.
ఇది అనాలి. చెప్తాను కానీ.
Opposite opposite direction. Shoulder shoulder opposite direction. Opposite direction. ఇలా పెట్టండి చేతులు.
ఇంత చిన్నగా ఉన్నాయేమి?
Sanitary inspector, Pocharam municipality. ఆ, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం అన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆ, ఆ, ఆదేశాల ప్రకారం మేము పో- పోచారం మున్సిపాలిటీలో గత మన సెప్టెంబర్ నెల పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం స్కూల్స్లో స్వచ్ఛతా ప్రతిజ్ఞ, పిల్లలతోటి మానవహారం వేయించడం, అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్లో క్లీనింగ్ చేయించ చేయించడం, అదేవిధంగా పబ్లిక్ పార్టిసిపేషన్ చేయించడం అన్- వంటి కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు పర్టికులర్గా మన నారపల్లిలో గల నందనవనం పార్కులో ఆ, స్వచ్ఛత మారథాన్ అన్నది నిర్వహించడం జరిగింది. ఇందులో భారీ ఎత్తున ఆ, ప్రజలు పాల్గొనడం జరిగింది. మున్సిపల్ సిబ్బంది, municipal chairman, vice chairman, municipal కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది ఆ, తో పాటు ఆ, భారీ ఎత్తున వాకర్స్ కూడా ఈ కార్యక్రమంలో ఆ, పాల్గొనడం జరిగింది. మీరు కూడా ఇలాంటి స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించి మీ పరిసరాలను ఆ, క్లీన్గా ఉంచుకునేట అందుకు తోడ్పాటు పడండి. Thank you.